హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు విడుదల. ఈ తీర్పు ఏంటి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ కుమార్తె భరణంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు, హక్కులు బాధ్యతల నడుమ స్పష్టత. కుటుంబ సంబంధాలు, ఆర్థిక బాధ్యతలకు సంబంధించిన ఒక ముఖ్యమైన సందర్భంలో భారత సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. పద్దెనిమిదేళ్లు నిండిన కుమార్తె తన తండ్రితో సంబంధాలను పూర్తిగా తెంచుకోవాలని నిర్ణయించుకుంటే ఆమె ఉన్నత విద్య లేదా వివాహం ఖర్చుల కోసం తండ్రి నుండి చట్టబద్ధంగా డబ్బును డిమాండ్ చేసే హక్కును కోల్పోతుందని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ తీర్పు వ్యక్తిగత స్వేచ్ఛకు, తల్లిదండ్రుల బాధ్యతకు మధ్య ఉన్న సున్నితమైన సమతుల్యాన్ని అయితే వివరిస్తుంది. ఈ తీర్పులోని ముఖ్య అంశాలు: మొదటిది, మైనారిటీ తీరే వరకు తండ్రి బాధ్యత. కుమార్తె పద్దెనిమిదేళ్ళు నిండే వరకు ఆమె పోషణ, విద్య, ఇతర అవసరాలకు అయ్యే ఖర్చులను భరించడం తండ్రి యొక్క చట్టబద్ధమైన బాధ్యత. ఈ బాధ్యత నుండి ఆయన తప్పించుకోలేరు అని చెప్పింది. ఇకపోతే రెండవది, మేజర్ అయ్యాక స్వేచ్ఛ మరియు దాని పర్యవసానాలు ఉంటాయి అని చెప్పింది. ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి యువతి మేజర్గా పరిగణించబడుతుంది. ఆమె తన తండ్రికి సంబంధించిన నిర్ణయాలను స్వతంత్రంగా తీసుకునే పూర్తి స్వేచ్ఛను కలిగి ఉంటుంది. ఇందులో భాగంగా తన తండ్రితో సంబంధాలను కొనసాగించాలా లేదా తెంచుకోవాలా అనే నిర్ణయం తీసుకునే హక్కు కూడా ఆమెకే ఉంటుంది. ఈ మేరకు సుప్రీంకోర్టు అయితే చెప్పిందనమాట. మూడోది, సంబంధం తెంచుకుంటే ఆర్థిక హక్కు ఉండదు. ఒకవేళ మేజర్ అయిన కుమార్తె తన తండ్రితో ఎటువంటి సంబంధాన్ని కోరుకోవటం లేదని స్పష్టంగా నిర్ణయించుకొని ఆయనతో సంబంధాన్ని తెంచుకుంటే ఆ తర్వాత ఆమె ఉన్నత విద్య లేదా వివాహం వంటి ఖర్చులను భరించమని తండ్రిని చట్టబద్ధంగా బలవంతం చేయలేరు. హక్కులు బాధ్యతతో కలిసే కలిసే వస్తాయి అనే సూత్రాన్ని కోర్టు ఇక్కడ నొక్కి చెప్పింది. సంబంధాన్ని వద్దనుకున్నప్పుడు దాని నుండి ఉత్పన్నమయ్యే ఆర్థిక ప్రయోజనాలను ఆశించే హక్కు ఉండదని కోర్టు వ్యాఖ్యానించింది. చట్టపరమైన మరియు నైతిక బాధ్యతల మధ్య వ్యత్యాసం. చట్టపరమైన బాధ్యత: కోర్టు ప్రకారంగా కుమార్తె మేజర్ అయ్యి సంబంధాలను తెంచుకున్నాక తండ్రి యొక్క చట్టబద్ధమైన బాధ్యత ముగుస్తుంది. అంటే ఆమె కోర్టుకు వెళ్ళి తన ఖర్చుల కోసం తండ్రిపై కేసు వేయలేదు. నైతిక బాధ్యత: అయితే చట్టబద్ధమైన బాధ్యత ముగిసినప్పటికీ ఒక తండ్రి తన కుమార్తెపై ప్రేమ, వాత్సల్యతతో ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు. అది పూర్తిగా ఆయన వ్యక్తిగత విచక్షణ మరియు ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. ఆయన సహాయం చేయాలా మానేయడం లేదా మానేయడం మానేయాలా అనేది ఆయన యొక్క నైతిక బాధ్యతగా ఉంటుంది తప్ప చట్టబద్ధంగా చట్టబద్ధమైన నిర్బంధం ఏమీ కాదు.
తీర్పు యొక్క విస్తృత ప్రభావం. ఈ తీర్పు కుటుంబ న్యాయస్థానాలలో ఇలాంటి కేసులకు ఒక ముఖ్యమైన మార్గదర్శిగా అయితే నిలుస్తుంది. ఇది వ్యక్తిగత స్వేచ్ఛను గౌరవిస్తూనే ఆ స్వేచ్ఛతో పాటు వచ్చే బాధ్యతలను కూడా గుర్తు చేస్తుంది. సంబంధాలు అనేవి రెండు వైపులా ఉండాలని, ఒక వ్యక్తి సంబంధాన్ని తిరస్కరించి కేవలం ఆర్థిక ప్రయోజనాలను ఆశించడం సరికాదని సుప్రీంకోర్టు తన తీర్పు ద్వారా స్పష్టం చేసింది. అంతిమంగా పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత తండ్రి కూతుళ్ళ మధ్య ఆర్థిక లావాదేవీలు చట్టం కంటే ఎక్కువగా వారి మధ్య ఉన్న అనుబంధ అనుబంధంపైనే ఆధారపడి ఉంటాయని ఈ తీర్పు తేల్చి చెప్పింది ఫ్రెండ్స్.